చెప్పుడు మాటలు వింటే చెడిపోతారు అంటారు కదా. ఈరోజు చెప్పుడు మాటల మీద వీడియో చేస్తున్నాను. వియ్యంకుడి చెప్పుడు మాటలు విని మహామంత్రి తిమ్మరుసు కళ్ళు పీకించాడు శ్రీకృష్ణదేవరాయలు. తన సొంత ఖర్చుల కోసం టోపీలు కుట్టుకునే ఔరంగజేబు చెప్పుడు మాటలు విని అధికారం కోసం కన్న తల్లిదండ్రులను బంధించాడు. తల్లి గర్భంలో చనిపోయే బిందుసారుడిని తన ఉపాయంతో చాణక్యుడు బతికిస్తే చివరికి చెప్పుడు మాటలు విని బిందుసారుడే చాణక్యుడి మరణానికి కారణమయ్యాడు. చెప్పుడు మాటలు విని కురు సామ్రాజ్యంపై పగ పెంచుకున్నాడు శకుని. అదే శకుని చెప్పుడు మాటలు విని ధృతరాష్ట్రుడు పాండవులపై యుద్ధం చేసి సర్వం కోల్పోయారు కౌరవులు. చెప్పుడు మాటలు విని రావణ బ్రహ్మ అంతటి మహాజ్ఞానే సీతమ్మ తల్లిని అపహరించి రాముడితో యుద్ధానికి దిగి రాక్షసుడు అయ్యాడు, కడకు మరణించాడు. చెప్పుడు మాటలు విని స్నేహాన్ని కోల్పోయిన వారు కొందరు. చెప్పుడు మాటలు విని సంసారాలను నాశనం చేసుకున్నవారు మరికొందరు. చెప్పుడు మాటలు విని అధికారాన్ని కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు. శకుని చెప్పుడు మాటలు వినడం వలన హస్తినాపుర మహాసామ్రాజ్యమే సర్వనాశనం అయింది. మనమెంత? మనతో ఉంటూ చెప్పుడు మాటలు చెప్పే శకుని లాంటి వాళ్లతో అప్రమత్తంగా లేకపోతే ఎంతటి వారికైనా అపజయం కలుగుతుంది అని చరిత్ర మరియు పురాణాలు చెప్తున్న నగ్న సత్యం. ఒకరి గురించి నీకు చెబుతున్నాడు అంటే నీ గురించి మరొకరికి చెప్పడా అని ఆలోచించటం మన విజ్ఞత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.